ఏపీ ఎలక్షన్స్లో ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఏ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తాయి అనేది ఒకసారి మనం చూసినట్లయితే, అంటే ఇది ఎవరు చెప్పారు ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్ కదా, నేను చెబుతున్నది కాదు. ఈ మధ్య కాలంలో బాగా మరి వినపడుతున్నటువంటి survey సంస్థ చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ వాళ్ళ survey ప్రకారం కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఏ ఏ పార్టీకి ఏంటి అనేది వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అనమాట. అయితే ఒకసారి మనం 2019లో అసలు ఎలా ఉంది పరిస్థితి, అప్పుడు ఎట్లా వచ్చిన రిజల్ట్ అనేది ఒకసారి చూద్దాం. మరి జనరల్గా కృష్ణా గుంటూరు జిల్లాలంటే రాజకీయ పరంగా చాలా చైతన్యవంతమైన అటువంటి జిల్లాలుగా సమైక్యాంధ్ర నుంచి కూడా పేరు మనకి ఆ రెండు జిల్లాలకు ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. తర్వాత అంటే ఇప్పుడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలు రెండు కలిపితే మరి 34 సీట్లు ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఈ రెండు జిల్లాల్లో కూడా దాదాపుగా 33 సీట్లు ఉన్నాయి. అంటే గుంటూరు జిల్లాలో 17, కృష్ణాలో 16 సీట్లు ఉన్నాయి, 33 సీట్లు అనమాట. అంటే మామూలు వ్యవహారం కాదు. ఇప్పుడైతే ఉన్న సమైక్య అంటే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్ర ఇదిలో చూసినట్లయితే ఈ కృష్ణా గుంటూరులో మరి ఎక్కువ ఏది గెలుచుకుంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అది మనకి చారిత్రకంగా చూసినా కూడా రిజల్ట్ టైంలో అది ఆ టెండెన్సీ ఉంది. మరి 2019లో వైసీపీ వేవ్ నడిచింది, జగన్ గారి వేవ్ నడిచింది. ఆ టైంలో తెలుగుదేశం ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు గారి పైన వ్యతిరేకత, ఆయన పాలన పైన వ్యతిరేకత, ఆ వర్గం సామాజిక వర్గం పైన కూడా తీవ్రమైన వ్యతిరేకత ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి అంశాన్ని మనకి ఫలితాల్లో రిఫ్లెక్ట్ అయినటువంటి ఇది మర్చిపోకూడదు. అలాగే అమరావతి, ఎందుకంటే గత ఎన్నికల్లో రిజల్ట్ని తారుమారు చేయడంలో అమరావతి పోషించిన పాత్ర మామూలు వ్యవహారం కాదు. తెలుగుదేశాన్ని పాలిట అదొక పెద్ద కరోనా అని కూడా చెప్పొచ్చు. అంటే I mean అక్కడ ఏదో జరిగిపోయింది, అక్కడ జరిగిపోయింది, దాన్ని అడ్డం పెట్టుకొని భూములు కాజేశారు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి మరి వైసీపీ ఆ విధంగా ఆరోపణలు చేసి వాళ్ళు కొంత నిరూపించి కొంత ఇది క్రియేట్ చేయటంలో అమరావతి వేదికగా తెలుగుదేశానికి పట్టి జరిగినటువంటి నష్టం ఎన్నికల్లో అంతా ఇంత కాదు నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే. సరే ఒకసారి చూద్దాం. 2019లో అక్కడ కృష్ణా జిల్లాలో 16 సీట్లకి వైసీపీ 14 సీట్లు గెలిచింది. రెండంటే రెండే సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. అది ఏది, నందమూరి తారక రాముడు సొంత జిల్లా, ఆయన పుట్టిన జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన వ్యవస్థాపకుని జిల్లాలో ఆ పార్టీ గెలిచింది రెండే సీట్లు.
ఒకటి గన్నవరం వల్లభనేని వంశీ గారు, ఆయన గెలిచి ఇప్పుడు వైసీపీ పార్టీలోకి ఆ తర్వాత ఆయన వెళ్ళడాన్ని మనం చూసాం. ఇంకోటి విజయవాడ ఈస్ట్ నుంచి గద్దె రామ్మోహన్ గారు. ఈ 2 సీట్లే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఇక గుంటూరు చూస్తే 17 సీట్లకు గాను అక్కడ కూడా తెలుగుదేశం గెలిచింది 2 అంటే 2. వైసీపీ 15 సీట్లు గెలుచుకుంది అక్కడ. టీడీపీ గెలిచిన 2 సీట్లు కూడా 2019లో గుంటూరు జిల్లావి రిజర్వేషన్ సీట్లే. అవి 2 రిజర్వ్డ్ కేటగిరీస్, పత్తిపాడు అండ్ తాడికొండ. పత్తిపాడు రావెల కిషోర్ బాబు, అలాగే తాడికొండ ఆయన సత్యప్రసాద్ గారు. వీళ్ళు ఈ 2 సీట్లే 2 2 4, మొత్తం మీద 33 సీట్లకి కృష్ణా గోదావరి జిల్లాల్లో 2019లో తెలుగుదేశం గెలుచుకున్నటువంటి సీట్లు జస్ట్ 4 సీట్స్. మిగిలిన ఎన్ని సీట్లు? 29 సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఈ survey ఏం చెప్తుంది అనేది చూస్తే ఈసారి ఇక్కడ పూర్తిగా సీన్ రివర్స్ కాబోతున్నట్టుగా చాణక్య స్ట్రాటజీ సంస్థ రిజల్ట్ ఇస్తూ ఉంది. మరి అంటే ఈ రిజల్ట్ సంక్రాంతి ముందు వరకు జరిగినటువంటి survey ప్రకారం అనే వాళ్ళు చెప్పినటువంటి అంశం ఒక 10 అంశాలు క్రైటీరియాగా తీసుకొని చేసినట్లుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. కృష్ణా జిల్లాలో ఈసారి తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తూ ఉన్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వేలో ఈ survey ప్రకారం కృష్ణా జిల్లాలో టీడీపీ జనసేనకి కలిపి 16 సీట్లకి 12 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లుగా పక్కాగా గెలిచేటట్టుగా చెప్తా ఉన్నారు. 2 సీట్లు వైసీపీకి, 2 కీన్ కాంటెస్ట్ అంటే do or die అన్నట్టుగా గట్టి పోటీ ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇక అలాగే గుంటూరు విషయానికి వస్తే కూడా సేమ్ రిజల్ట్, అంటే 2019లో తెలుగుదేశం పార్టీకి ఏవైతే ఫలితాలు అక్కడ ఎన్ని సీట్లు అయితే వచ్చాయో ఇంచుమించుగా అన్నే సీట్లు ఈసారి వైఎస్ఆర్సీపీకి వస్తాయి అన్నట్టుగా ఈ చాణక్య స్ట్రాటజీ సంస్థ ప్రకారం వాళ్ళ ప్రకారం వస్తున్నటువంటి ఫలితం ఇది. 12 సీట్లు టీడీపీ జనసేన అలయన్స్ గెలుచుకుంటుందని పక్కాగా ఈ survey చెప్తా ఉంది. 2 సీట్లు వైసీపీ, మిగిలిన 3 సీట్లు కీన్ కాంటెస్ట్ ఉన్నట్టుగా ఈ చాణక్య స్ట్రాటజీ చెప్తా ఉంది. మరి ఫలితాలు మరి అదే ఫైనల్ అనుకోవడానికి ఏం ఉండదు. అభ్యర్థుల్ని పూర్తి స్థాయిలో అనౌన్స్ చేసిన తర్వాత మార్పులు చేర్పులు ఉంటుంది. రిజల్ట్ కీన్ కాంటెస్ట్ పెరగవచ్చు ఇంకొన్ని సీట్లు. ఓవరాల్గా వైసీపీకి పెరగవచ్చు, టీడీపీకి తగ్గొచ్చు, లేదా టీడీపీకి బాగా పెరగొచ్చు, వైసీపీకి బాగా తగ్గొచ్చు, ఇట్లా ఉంటుందన్నమాట ప్రాబబిలిటీ. ఎందుకంటే ఇదే పర్ఫెక్ట్ ఏకదమ్ అని చెప్పడానికి ఏది ఉండదు. సర్వేలు కూడా మనుషులు చేసే ఆ సందర్భానికి ఆ టైంకి ప్రజలు స్పందించిన విధానాన్ని బట్టి, వాళ్ళు సేకరించిన సమాచారం, దాన్ని ప్రాసెస్ చేసిన విధానం, దాన్ని ఓవరాల్గా అనేక అంశాల కలయిక survey అనేది. వాళ్ళు దాన్ని ఎనాలిసిస్ తీసుకున్న అటువంటి విధానం, ఇవన్నీ అన్నీ చాలా ఉంటాయి. మనం చూసాం మొన్న ఎన్నికల్లో మరి ఎగ్జిట్ పోల్స్లో ఇక్కడ ఛత్తీస్గఢ్కి సంబంధించినంత వరకు మనం ఏం చూసాం, అన్ని survey సంస్థలు ఆడ మరి కాంగ్రెస్ పార్టీకి గెలుసుద్ది అని చెప్పి ఇచ్చినాయి. కానీ ఫలితం ఏమైంది, బీజేపీ వచ్చింది. సో ఈ survey సంస్థలు ఏంటంటే కొంతవరకు దగ్గరగా ఉంటాయి. అలా అని చెప్పి మిగిలిన 4 రాష్ట్రాల్లో survey సంస్థలు ఇచ్చిన అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మొత్తం మీద అయితే మరి ఈ రెండు జిల్లాల్లో రాజకీయంగా చాలా బలంగాను, బలమైన వర్గాలు, సామాజిక వర్గాల పరంగా మరి గుంటూరు జిల్లాలు రాజకీయ పరంగా చాలా టఫ్ ఇదిగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే కులాల పరంగా జరిగిన కారంచేడు గొడవ కానీ, నీరుకొండ, ఇవన్నీ ఉద్యమాలు అక్కడే గుంటూరులోనే జరిగినాయి. మరి వర్గాల పరంగా, లీడర్ల పరంగా గుంటూరు కృష్ణాల నుంచి రాజకీయ ఇది కొట్లాటలు కూడా గుంటూరు జిల్లాలో ఎక్కువగా జరిగే అవకాశాలు అంటే చారిత్రకంగా చూసినప్పుడు ఉన్నాయి అక్కడ. ఇట్లా అందుకే అంటే మిగిలిన రాష్ట్రంలో మిగిలిన జిల్లాలు ఒక ఎత్తు అయితే కృష్ణా గుంటూరు జిల్లాల రాజకీయం ఒక ఎత్తుగా పరిశీలకులు చెప్తుంటారు. మొత్తం మీద అయితే జనసేన టీడీపీకి ఎదురులేదు ఈసారి ఇక్కడ ఈ రెండు జిల్లాల్లో అన్నట్టుగా చాణక్య స్ట్రాటజీ ఫలితం మరి survey ప్రకారం చెప్తా ఉన్నారు. నా అబ్జర్వేషన్, my personal observation అయితే కూడా కొంత అంటే లాస్ట్ టైం కంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి జనసేన యాడ్ అవటం వల్ల చాలా చేంజ్ ఉండే అవకాశం ఉంది ఇక్కడ సాలిడ్గా. ఎందుకంటే పరిపాలన పరంగా మరి చాలా ఎక్స్పెక్టేషన్స్ జగన్ గారు ఇచ్చారు 2019లో, అవి రీచ్ కావడంలో చాలా వరకు ఫెయిల్ అయినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఎందుకంటే విద్యావంతుల ఆలోచనలు వేరుగా ఉంటాయి, దానికి తోడు ప్రజలు ఇయ్యాల రేపు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదో ప్రతిదీ క్షణాల్లో ఇన్స్టెంట్గా జరిగిపోవాలన్నట్టుగా ఆలోచన ధోరణి పెరుగుతూ ఉంది. ఇది ఒక రకంగా పాలకుల పాలిట శాపమే. ఎందుకంటే ఒక డెవలప్మెంట్ ప్రాజెక్టులు ఇవన్నీ ఏదైనా ఒక లాంగ్ ప్రాసెస్లో కనీసం ఒక 10 ఏళ్ళన్నా మరి టైం ఇవ్వకపోతే ఏ పార్టీ కూడా చేయలేదు. కానీ అటువంటి అవకాశం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారికి అధికారంలోకి మళ్ళీ వచ్చే విధంగా మరి పరిపాలన చేసుకోవాలి, చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మనం ఏమి ఇస్తున్నాం, మనం ఎటు వెళ్తున్నాం అనేది కరెక్ట్గా అది మ్యాచ్ అవుతుందా లేదా, ప్రజల ఆలోచనకి మన ఆలోచన మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పి మరి అధికారంలో ఉన్న బాస్ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెక్ చేసుకోవాల్సిందే. చేసుకోకపోతే ఏమవుతుంది, ఉద్యమ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్, అదే టీఆర్ఎస్ని కూడా తెలంగాణ సమాజం ఇక్కడ 2023లో పక్కనకు పెట్టినటువంటి అంశాన్ని మనం మర్చిపోకూడదు. అంటే ప్రజలు ఎప్పుడు ఏది అది లాంగ్ టైం పెట్టుకుని క్యారీ ఫార్వర్డ్ అవ్వరు. ఆ పర్టికులర్ టైంకి వాళ్ళకి ప్రభావితం చేసే అంశాలని దృష్టిలో పెట్టుకుంటారు, మంచైనా చెడైనా, నాయకుల పట్ల, పార్టీల పట్ల. సో పార్టీ ఫలితాలని శాసించేది కొన్ని అంశాలే ఉంటాయి. అందులో పరిపాలన ఎలా చేశాడు అనేది ఖచ్చితంగా చూస్తారు. సంక్షేమ కార్యక్రమాల ఇంపాక్ట్ ఏంటి, ఈ ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, అవినీతి అంశం ఎలా ఉంది, దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా లెక్కలేసుకుంటారు. అలాగే దీర్ఘకాలికంగా మరి నిరుద్యోగుల పట్ల ఏం పరిష్కారం, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఏంటి, సామాజిక భద్రత, సంపద సృష్టి, ఈ విషయాల్లో మరి ముఖ్యమంత్రి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా లెక్క వేసుకుంటారు. ఏపీకి వచ్చినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి విషయంలో, జగన్ గారి విషయంలో పోలిక చేసుకుంటారు. ఆ పోలిక పరంగా చూసినప్పుడు మరి జగన్ కంటే చంద్రబాబు నాయుడికే ఎక్కువ మార్కులు అర్బన్ ప్రజలు ఇస్తున్నటువంటి అంశాన్ని చూడొచ్చు. మరి సంక్షేమ కార్యక్రమాల విషయంలో జగన్ గారికి ఎక్కువ ప్రజలు గ్రామీణ తెలంగాణ స్పందిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో మొత్తం మీద అయితే ఇట్లా ఈ రెండు జిల్లాల్లో ఫలితాలు ఈసారి వైఎస్ఆర్సీపీకి సంతృప్తికరంగా వచ్చే అవకాశం అయితే కనపడతలేదు. చాణక్య survey అయితే మనకి ఆల్మోస్ట్ 90% అక్కడ వాళ్ళకే అన్నట్టుగా ఇది ఈ survey ప్రకారం చెప్తా ఉంది. మరి ఎలా వస్తాయి ఏంటి అనేది చూద్దాం మరి.